నీ చేతుల పనులన్నిటిలోనూ మీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
ఆ, ఉమ్, ఆ, ఆ.
ఈ గొప్ప అరణ్యంలో
ఈ గొప్ప అరణ్యములో
నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఆ, ఆయన ఎరుగు. ఆయనను ఎందుకు మనము కృతజ్ఞత చెల్లించాలి అనగా, thank your Lord for the protection. నిన్ను కాచి కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. నిన్ను కాచిన కా ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? Why you need to be thankful to the Lord? అక్కడ చూడండి తమ్ముడు, మళ్ళీ ఒకసారి చదువు. ఆ- ఆ- ఆయన ఎందుకు ఆ, కృతజ్ఞత చెల్లించాలి చూడండి తమ్ముడు.
ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలువది సంవత్సరాలు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఆ, ఆ. అది ఈ గొప్ప ఈ అరణ్యములో నువ్వు నలభై సంవత్సరాలు ఆ సంచరించిన సంగతి ఆయనకు తెలుసు. He's a all knowing God. సమస్తము ఎరిగిన దేవుడు, వారి కష్టము చూచిన దేవుడు, వారిని దీవించిన దేవుడు, వారు సంచరిస్తున్న మార్గము ఎరిగిన దేవుడు. He knows the wilderness way. వారు చేయవలసిన పని, they have to just follow him, they have to just follow him. ఇక్కడ మనం చూసినట్లయితే అరణ్యములో కాపాడిన దేవుడు, ఆయన అరణ్యములో కాపాడి నీ మార్గము. నువ్వు ఈ ఇక్కడ ఇక్కడ కూర్చున్నావు, జాగ్రత్త వినాలి ప్రీతముడు ప్రియచలం, నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నీ మనసు ఎరిగిన దేవుడు. ఏంటంటే మన మనస్సు ఎరిగిన దేవుడు. కొంతమంది ఎలాగంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఏది అస్టోరియా బిర్యానీ, ఇక్కడ దగ్గర ఇంకేం బిర్యానీ సెంటర్లు ఉన్నాయో నాకు తెలియదు కానీ షవర్మా అవి ఇవి, సో అలా తిరుగుతూ ఉంటుంది. కొంతమంది ఆఫీస్లో తిరుగుతూ ఉంటుంది తమ్ముళ్ళు, బ్రదర్స్. కొంతమంది ఇంట్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏ కూర వండాలరా బాబు అని కొంతమంది చెల్లెళ్ళకి కిచెన్లో తిరుగుతూ ఉంటుంది. ఇంకో మాట చెప్తున్నా దేవుని సేవకుడిగా, మందిరంలో ఉన్నప్పుడు your heart, your soul, your mind has to be in the అది కిచెన్లో కాదు, పార్కులో కాదు, ఆఫీస్లో కాదు, వాళ్ళ మీద వీళ్ళ మీద దోశ కాదు. కొంతమంది కాకి చూపులు చూస్తూ ఉంటారు గుళ్ళో కూర్చొని కూడా. ఇలాగ ఒక సిస్టర్ కూర్చుంటుంది, అలాగ బ్రదర్ని చూస్తూ ఉంటుంది, అలాగ బ్రదర్ చూస్తానికే సిస్టర్ని చూస్తానికే వస్తాడనమాట గుడికి. కాదు, మీ మనస్సు ఎరిగిన దేవుడు. వారు అరణ్యములో మార్గములో వెళ్తుండగా వారు అరణ్య మార్గం ఎరిగిన దేవుడు. ఆ మార్గము ఎరిగిన దేవుడు ఏం చేస్తున్నాడు అనగా, చదువు తమ్ముడు.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు,
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
See what a beautiful words. మొట్టమొదటిగా నీ కష్టార్జితాన్ని దీవించిన దేవుడు, నీ మార్గం ఎరిగిన దేవుడు. ఇంకో మాట చూపిస్తాను చూడండి. నీ మార్గమే కాకుండా God knows our worst, our worst. చూడండి కీర్తనలు, కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నూట ముప్పై తొమ్మిదో కీర్తన రెండో వచనం.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
చూసారా? కూర్చుంటాం తెలుసు, చెప్పండి, కూర్చుంటాం తెలుసు, లెగుస్తాం కూడా తెలుసు ఆయనకి. మనం అనుకుంటాం మేము మనం హృదయాంతరంగంలోను ఎరిగినది. God is a God who pondereth over the hearts of the people. నీ హృదయమును ఎరిగిన దేవుడు. అలనాడు ఆ ఆ అరణ్యములో, అలనాడు ఆ విల్డర్నెస్లో వాళ్ళు యాత్రిస్తుండగా లేకపోతే ప్రయాణం చేస్తుండగా వారి ప్రయాణాన్ని చూచి వారిని సంరక్షించిన దేవుడు ఈరోజు నీ మార్గమును చూసి నిన్ను కాపాడాలని ఆశపడుతున్నాడు.